హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుండి వ్లాగ్ని షేర్ చేశాను. ఇంకా పిల్లలు ఎండాకాలంలో చూసారా ఎంత వేడిగా ఉందో బయట. ఇంకా ఆటోలో వచ్చేసింది. ఫస్ట్ మా చిన్న పాప వస్తుంది, తర్వాత మా పెద్ద పాప వస్తుంది అనమాట. చూసారా ఎండ ఎట్లా ఉందో, చెప్పులు లేకుండా వెళ్తే కాళ్ళు కాలిపోతున్నాయి, అంత వేడిగా ఉంది. ఇంకా అమ్మ వచ్చేసి ఇంక ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా నిల్వ పచ్చళ్ళు పెట్టుకుందాము అని ఇంకా ఇక్కడ వచ్చేసి పండుమిరపకాయ పచ్చడి పెట్టేసేసుకుంటున్నాం అనమాట. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది పండుమిరపకాయ పచ్చడి కదా. ఇంకా అమ్మ పండుమిరపకాయ పచ్చడి నూరేసి ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తర్వాత మిగడంతా ఉంది, ఇంకా 2 వారాలది అదంతా ఇంకా ఇలా తిప్పేస్తున్నాను. ఇలా గిన్నెలో వేసేసుకొని తిప్పేస్తున్నాను అంటే మిక్సీ జార్లో వేస్తే చాలా సౌండ్ వస్తుంది. ఇంకా అందులోనూ ఇంకా మళ్ళీ ఆ మిక్సీ జార్లో అవన్నీ కడుక్కోవాలి అని ఇలా అలా చేసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మిగడంతా తీసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈవినింగ్ పిల్లల స్నాక్స్ కోసము ఏమైనా చేద్దాము అని ఇంకా సగ్గుబియ్యం ఆఫ్టర్నూన్ నానబెట్టేసాను అనమాట. ఇంకా 3కి 3:30 కల్లా ఇంకా చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా సేమియా వేయించేసేసుకుంటున్నాను. పిల్లలకి ఈవినింగ్ ఏదో ఒకటి ఇలాంటి జావలు కానీ ఇలా సగ్గుబియ్యం కానీ రాగి జావ కానీ ఏదో ఒకటి పోస్తూ ఉండాలి. లేకపోతే ఎండలు చాలా వేడిగా ఉన్నాయి కదా, వాటర్ కూడా తాగుతూ ఉండాలి. పిల్లలు అసలు వాటర్ తాగనే తాగరు. ఇంకా ఆ చిన్న పాప అయితే ఇంకా టీవీ పెట్టి అలాగే కూర్చుంటుంది కానీ వాటర్ అసలు తాగదు. ఇంకా అలారం పెట్టుకుని మరీ వాటర్ తాపించాలి. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ స్నాక్స్ ఈవినింగ్ చేస్తే ఇంకా స్కూల్ ఇంకా మా అంటే 2 రోజులు ఉంటుంది అనుకుంటా స్కూల్, ఆ ఎగ్జామ్స్ అయిపోతాయి. ఇంకా తర్వాత నుంచి హాలిడేస్ ఇచ్చేస్తారు. ఎగ్జామ్స్ అయిపోగానే ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారు. మామూలుగా అయితే ఏప్రిల్ 25 వరకు స్కూల్ ఉంటుంది, కానీ ఇంకా ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. ఇంకా 2 డేస్ బాగా చదివిచ్చేసి వాళ్ళకి ఎగ్జామ్ రాపిచ్చేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా ఇయర్ ఎండ్ అయిపోయినట్టే. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. ఇంకా ఈ అకాడమిక్ అయిపోయినట్లే. ఇంకా నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వాళ్ళేం హాలిడేస్ హోంవర్క్ ఇస్తారు, మళ్ళీ హాలిడేస్లో హోంవర్క్ కూడా చేయించాలి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే చాలా హోంవర్క్ ఇచ్చారు, ఇయర్ చూడాలి ఏం చేస్తారో. ఇంకా పిల్లలు రాయమంటే హాలిడేస్లో కూడా రాయాలా మమ్మీ అని ఏడుస్తారు, చెప్పలేము కదా. ఇంకా వాళ్ళకి హోంవర్క్ ఇస్తానే ఉంటారు. మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా అంతే కదా. అన్ని రోజులు అలా గడిచిపోయాయి. ఇప్పుడే స్టార్ట్ అయినట్లు అయ్యి అప్పుడే అయిపోయినట్లు అయిపోయాయి. ఇంకా చూడాలి ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎలా వస్తాయి. బాగానే చదివించాను, బాగానే చదువుతారు. ఇంకా చూడాలి ఎలా ఉంటాయో. ఇంకా తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇంకా నెయ్యిలో వేయించేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా తినేటప్పుడు అని ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను అనమాట. మామూలుగా ఉత్త సగ్గుబియ్యం కాస్తే పిల్లలు అస్సలు తాగనే తాగరు. ఈ విధంగా సేమియా చేస్తే చాలా ఇష్టంగా తాగుతారనమాట. అందుకని సగ్గుబియ్యం జావా చేయకుండా ఈ విధంగా ఇలా చేస్తూ ఇస్తానన్నమాట. ఇంకా సగ్గుబియ్యం ఫస్ట్ నానబెట్టాను కాబట్టి ఇంకా తొందరగానే ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి నేను బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. మామూలుగా షుగర్ వేస్తాను కానీ ఇంకా బెల్లం కూడా బెల్లం కూడా ఐరన్ ఉంటుంది కదా పిల్లలకి, ఇలా అయితే మంచిగా తింటారు అని ఇంకా బెల్లం కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా ఎండాకాలంలో ఇంకా షుగర్తో కూడా చేస్తాను, కానీ ఇంకా చలికాలంలో అయితే కంపల్సరీగా బెల్లంతోనే చేస్తాను. ఇంకా ఇక్కడ బెల్లం అంతా ఇంకా సన్నగా తరిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా తరిగిన తర్వాత ఎంత కావాలో చూసుకొని ఇంకా మిగతాది బాక్స్లో పెట్టేసేసుకున్నాను. ఇంకా సేమియా కూడా ముందరగా వేయించేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా పక్కన అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. చేయడం చాలా ఈజీగా ఉంటుంది, చేయాలి కానీ ఇంకా వారంలో రెండు సార్లు కంపల్సరీగా చేస్తాను. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైంది కంపల్సరీగా చేస్తాను. మా చిన్న పాప ఎప్పుడు అడుగుతూ ఉంటుంది అమ్మ ఇది చేయమని, అందుకని ఇంకా ఆమె కోసమైనా ఇంకా వారంలో 2 సార్లు కంపల్సరీగా చేస్తాను. ఇంకా ఇందులోకి కొద్దిగా యాలకులు దంచి వేసుకున్నాను. తర్వాత పాలు కాచి చల్లార్చిన పెట్టేసుకొని పాలు కాచి పక్కన పెట్టేసేసుకున్నాను. ఆ వేడి వేడి పాలు కూడా వేసేసాను అనమాట. మనం ఇందులోనే డైరెక్ట్గా బెల్లం వేయకూడదు, బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి. ఇంకా తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ కిస్మిస్లు వేయించి పక్కన పెట్టేసేసుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా పాలు కాచి పెట్టేసేసుకున్నాను కాబట్టి ఇంకా ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం ఉండదు. నేను ఇంకా చేయనే లేదు. మా పాప అప్పుడు వచ్చేసి అయ్యిందా మమ్మీ అయ్యిందా అని ఒక 4-5 సార్లు వచ్చి వెళ్ళింది. ఆమెకి అంత ఇష్టం అనమాట. ఇంకా తర్వాత స్టవ్ మీద నుంచి దించేసి తర్వాత బెల్లం వేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా స్టవ్ మీద ఉన్నప్పుడు వేసుకుంటే పాలు విరిగిపోతాయి. ఇంక ఇది కూడా యూట్యూబ్లో చూసే నేను చూసాను అనమాట. అందుకని అప్పటి నుంచి ఒక స్టార్టింగ్లో తెలియక స్టవ్ మీద వేసేసేదాన్ని. స్టవ్ మీద ఉన్నప్పుడే పాలు విరిగిపోయాయి. అలా కాకుండా ఇలా స్టవ్ మీద నుంచి దించేసాక అప్పుడు వేసుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇంకా వేడిగానే ఉంటుంది కాబట్టి బెల్లం వేయగానే ఇలా కలుపుకుంటే బెల్లం అంతా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా బెల్లం వేసి చేస్తే. చేసేపాటికి 4 అయిపోయింది. ఇంకా వాళ్ళకి ఇంకా స్నాక్స్ టైం కూడా అయిపోయిందని ఇంకా వాళ్ళకి స్నాక్స్ చేసి ఈ విధంగా ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు కదా. ఇంకా వాళ్ళని కూడా ఎండాకాలం కాబట్టి ఇలా చలవగా చేసేవి ఏదో ఒకటి ఇస్తే వాళ్ళకి ఒళ్ళో చదవ చేస్తుంది. ఇంకా మా చిన్న పాప అయితే కొద్దిగానే తింటుంది అని ఇంకా ఆమె కొంచెమే వేస్తున్నాను. ఆమె అంత ఇష్టంగా తినదు, మా పెద్ద పాపనే చాలా ఇష్టంగా తింటుంది. అందుకని ఇంకా ఆమెకి కొద్దిగా ఎక్కువగా వేస్తాను అనమాట. ఇంకా ఆమెకి ఎంత కావాలో చూసి అంత వేస్తాను. ఎందుకంటే ఎప్పుడు అడుగుతూ ఉంటుంది, ఎప్పుడు చేస్తావు మమ్మీ, మళ్ళీ అప్పుడే అడుగుతూనే ఉంది. ఫస్ట్ ఇది తిని మమ్మీ, నెక్స్ట్ టైం చూద్దాంలే అని ఇంకా చెప్పాను అనమాట. ఇంకా మా ముగ్గురికి గిన్నెలో వేసేసాను. మా హస్బెండ్ సాయంత్రం వచ్చాక తింటారు. చూసారా పిల్లలు, నేను అక్కడ పనిచేస్తుండే ఇల్లంతా ఎలా చేశారో. ఇంకా వాళ్ళని ఏం చెప్పలేం కదా.
బాగుందా?
ఇంకా బాగుంది మమ్మీ, సూపర్ ఉంది అని చెప్తుంది అనమాట.
ఎలా ఉంది?
ఇంకా చిన్న పాప కొద్దిసేపు తిన్న తర్వాత ఇంకా ఆమెకు కూడా నేనే పెట్టేశాను. నెయ్యి కాగిపోయింది. ఇంకా పక్కన చల్లారడానికి పెట్టేసేసి ఇంకా ఈ విధంగా బాటిల్ ఏదో ఎంటీ అయిపోతే ఇంకా ఆ బాటిల్లో వేసేసుకుంటున్నాను అనమాట.
ఇంకా బాటిల్లో వేసుకొని ఇంకా మిగతాది కూడా ఉంటే ఇంకా టిఫిన్ బాక్స్లో దేంట్లోనైనా వేద్దామని చూస్తున్నాను అనమాట. ఇంక దీంట్లోకి యూస్ చేసుకోవచ్చు. ఇంకా బయట కూడా ఎవరైనా అడిగితే కూడా ఇస్తానన్నమాట. మాకు నెయ్యి చాలా ఎక్కువగానే వస్తుంది. ఇంకా ఎవరైనా అడిగినప్పుడు ఇస్తాను, లేకపోతే మా అత్తయ్య వచ్చినప్పుడు మా అత్తయ్య తీసుకెళ్తారనమాట. చూసారా ఎంత ఎంత బాగుందో స్మెల్ అయితే, చాలా ఇల్లంతా చాలా మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి కాకపోతే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది కదా. ఇది చేయడం చాలా ఈజీగానే ఉంటుంది, కానీ ఇంకా అంట్లు కడిగేటప్పుడు ఇంకా కొంచెం మనం ముందుగానే నానబెట్టేసుకుంటే దానికి ఉన్న జిడ్డు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా సీసాలో పెట్టుకొని బయట పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు, గట్టిగా వాటికున్న టేస్ట్ అంతా పోతుంది. అందుకే బయటే పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఇంకా చాలా నెయ్యి వచ్చింది, పావు కేజీ అంత నెయ్యి వచ్చింది అనమాట 2 వారాలు కలిపేసి. ఇంకా బయట చల్లడానికి బయట పెట్టేసేసాను. ఇంకా తర్వాత ఇంకా అంట్లన్నీ కడిగే ముందుగానే ఇంకా ఇందులోకి కొంచెం వాటర్ పట్టేసేసి కొద్దిగా స్పూన్తో పైన చెక్క అంతా కొద్దిగా నల్లగా మాడినట్లు అవుతుంది కదా, అదంతా తీసేస్తున్నాను అనమాట ముందే. తర్వాత వాటర్ పట్టేసి కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకొని నానబెట్టేసేసుకుంటే మనం అంట్లు వాష్ చేసుకునే టైంకి అదంతా మంచిగా నానుతుంది అని ముందే నానబెట్టేసేసుకుంటాను. మరి ఎక్కువ జిడ్డు ఉంటే కొద్దిసేపు స్టవ్ మీద పెట్టేసేసుకుంటే అది నెయ్యి అంతా కరిగిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, చాలా ఈజీగానే మనం క్లీన్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.